సిపిఐ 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 కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించేంత వరకు, సిపిఐ కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించేంత వరకు, సిపిఐ కాలనీకి బోర్లు, కరెంటు, సీసీ రోడ్లు వేసేంత వరకు, వెలుగు ఆఫీస్ ఎదురుగా సిపిఐ కాలనీకి బోర్లు, కరెంటు, రోడ్లు వేసేంత వరకు, వెలుగు ఆఫీస్ ఎదురుగా సిపిఐ కాలనీకి హౌసింగ్ శాంక్షన్ చేసేంత వరకు సిపిఐ. ఓకేనా
ఒక టూ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చెప్పండి, విషయం చెప్పండి ముందు.
సార్? ఏం లేదు సార్, గతంలో
ఇలా వచ్చాను, ఇలా వచ్చాను, ఇలా ఇలా రమ్మన్నా ఫ్రంట్ రా.
గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు ప్రభుత్వం, అప్పుడు అధికారులు కదిరి మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డుల జనాలు బీడీ కార్మికులు, భవన కార్మికులు, వివిధ రకాలు పనిచేసుకునే వాళ్ళు గుర్తించి అప్పుడు రఘువీరారెడ్డి వ్యవసాయ శాఖ మంత్రులు ఉండే, రెవెన్యూ శాఖ మంత్రులు ఉన్నప్పుడు అప్పుడు రెండు వేల పద్నాలుగులో పదిహేడు వందల డెబ్బై ఐదు ఒకటో లెటరు, రెండో లెటరు, మూడో లెటర్లో దాదాపు అంటే నాలుగు వందల పద్నాలుగు మంది పట్టాలు ఇచ్చారు మన ఆఫీస్కి ఎదురుగా సార్ ఇక్కడే.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత అక్కడ అప్పటి నుంచి కూడా అరాకొరా పేద పని పనిచేసుకునే వాళ్ళు వాళ్ళ శక్తి మేరకు బేస్మెంట్ వేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత కొంత జనం క్వార్టర్స్కి హౌసింగ్కి అప్లై చేశారు.
ఉమ్.
తర్వాత అక్కడ మౌలిక సదుపాయాలు, బోరు, సీసీ రోడ్లు, కరెంటు లేక ఇదివరకు కూడా కాలనీ డెవలప్మెంట్ కావడానికి వీలు కాలేదు.
ఉమ్. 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 ఉమ్.
మీరు మా మీద పేదరికం మీద దయచించి దయ దయవించి మాకు ఈ మౌలిక సదుపాయాలు కల్పించాలని మేము కోరుతున్నాం సార్.
ఒక్క నిమిషం. ఇక్కడ అంటే ఇప్పుడు మన ఎదురుగా చూస్తే భవన కార్మికులు ఉంది ఆఫీస్ దాని వెనకన
దాని వెనక సార్, దాని అది పదిహేడు వందల అరవై తొమ్మిది.
ఇప్పుడు ఇందులో ఎంతమంది ప్రజలు ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ దాదాపు అంటే ఇప్పుడు దాదాపు అంటే అందరూ బేస్ మట్టాలు వేసారు, నైన్టీ నైన్ పర్సెంట్ వేసేసారు సార్.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి? ఇంకా పూర్తి కాలేదు ఎవరు.
ఇంకా ఒక టెన్ పర్సెంట్ పెద్ద పెద్ద గుంట్లు
ఓకే, ఏదైనా ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడు ఇవన్నీ కల్పిస్తే పూర్తి అవుతాయి.
కొలసాల్సి కొలిచేసాం, మాట కల్పించింది.
పర్వాలేదు కాదు, ఇవన్నీ కల్పించాలంటున్నాను. కల్పిస్తే పూర్తి కాదు. అంటే అర్థమైంది, రోడ్లు లేవు, వాటర్ లేవు, కరెంట్ లేదు, వీటి వల్ల పూర్తి అవ్వలేదు.
దానికి సంబంధించి అవును సార్.
పూర్తి అవ్వాలంటే అయితే కానీ పూర్తి అవ్వదు అంటున్నారా? ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ చేయడానికి
సార్
మీ లోకల్ ఎంఆర్ఓ ఇచ్చారా మీరు?
ఎంఆర్ఓ కూడా చాలాసార్లు ఇచ్చాము, చేస్తూ ఉంటారు.
ఏమన్నా తహసీల్దార్ గారు
అంతవరకు సార్ కూడా.
ఆఫీసర్ ఇచ్చారు, అప్పుడు ఇచ్చిందా ఇది?
అవును సార్, అవును సార్. ఆల్రెడీ రెండు మూడు ఇల్లు కూడా కట్టుకున్నారు సార్, కాపాలు ఉన్నారు సార్. కత్తు కత్తులని కట్టారు సార్ ఇల్లు కూడా. మా మీద దయవుంచి మీరు ఉన్నట్లే మాకు ఈ మౌలిక సదుపాయాలు మేము కూడా చెప్పుకుంటున్నాం సార్. ఆర్డీఓ ఆఫీస్లో ఎదురుకునే సిపిఐ కాలనీ.